నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కొండాపురంలో పదవ తరగతి విద్యార్థులకు పరీక్షా వస్తువులు పంపిణీ ప్రాణదాత సేవా సంస్థ ఆధ్వర్యంలో APEE యూనియన్ డెబ్బై ఐదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆ సంస్థ వారు పదవ తరగతి విద్యార్థులకు శుక్రవారం పరీక్షా వస్తువులు పంపిణీ చేశారు. మండలంలోని కొండాపురం, తాళ్లప్రొద్దుటూరు, దత్తాపురం జెడ్పీ హై స్కూళ్లలో పదవ తరగతి చదువుతున్న రెండు వందల యాభై మంది విద్యార్థులకు పరీక్షా వస్తువులు పంపిణీ చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో APEE యూనియన్ నాయకులు, ప్రాణదాత సేవా సంస్థ సభ్యులు పాల్గొన్నారు.
రేపు నెలలో రాయబోయే పరీక్షలకు హాజరయ్యే వారి కోసం మన రాష్ట్ర employees engineer electrical employees union one one zero four తరపున మీకందరికీ ప్యాడ్, పెన్ను, అవసరమైన సామాగ్రి పరీక్షలు రాయడానికి మీరు మంచిగా పరీక్ష రాసి మంచిగా.
మీకు ఇవి అందజేస్తుంది. కాబట్టి మీరు మంచి ఆలోచన కలిగి బాగా చదివి మీరు ఐదు వందల యాభై మార్కుల పైన తీసుకొచ్చి రైతు బిడ్డలు కూడా ఈ విధంగా చేయగలరు అని నిరూపించాలి. సరేనా?
దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు చేతులు ఎత్తిన సార్కు ఫోన్ చేయాలా? ఏం?
రైతు బిడ్డ, కూలోళ్ళ కూతురు కూడా ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి మంచిగా చదివి ఐదు వందల యాభై పైన తీసుకురావాలి. కాబట్టి మీరందరూ చక్కగా చదవండి. రాత్రిపూట ఎక్కువ మేల్కోవద్దండి. ఈ చదువు నిమిత్తం ఏం చేస్తామంటే రాత్రి పది తర్వాత మేల్కొని స్ట్రెస్ అయ్యి పొద్దున్నకి తలనొప్పి వస్తుంది, జ్వరం వస్తుంది. అదే మనం పది గంటలకు పడుకొని నిద్రపోయాం అనుకోండి, ఎర్లీ మార్నింగ్ లేవగలము, హ్యాపీగా ఉంటుంది, మన మనసు బాగుంటుంది, మనం చదువుకోవడానికి అప్పుడు ఫ్రీగా ఉంటుంది, మనకి ఏ సమస్యలు ఉండవు. కాబట్టి మీరు ఏంటంటే ఎర్లీగా నిద్రపోండి, ఎర్లీ మార్నింగ్ లేవండి, బాగా చదవండి. మీరందరూ ఇంత బాగా చదివి మంచి మంచి పదవులు, మాకంటే కూడా మేము కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదివినాం. మరి యామారం యామారం జెడ్పీ స్కూల్లో చదివినాను.
ఈరోజు మేము ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నామో మన ప్రెసిడెంట్ మాధవ్ సార్ ఆల్రెడీ మీకు అందరికీ చెప్పారు. మీరు చేయాల్సిన పని అల్లా ఒకటే, బాగా చదవాలి. బాగా చదివి మంచి మార్కులు తీసుకొని వచ్చి మీ తల్లిదండ్రులకు అలాగే మీ గురువులకు మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
అరే, ఆబ్సెంట్ ఎవరున్నారు? మేఘన, వర్షిణి, నాగరాజు ముగ్గురు. వెంకటేశ్వరరావు. బాయ్స్ ఎవరు? నాగరాజు ఒకటేనా? బాయ్స్ ఎవరు?
బాగా చదవండి అమ్మా, స్కూల్కి మంచి పేరు తేవాలి తల్లులారా. మీరు చూడండి, మీకోసం నూట ఇరవై కిలోమీటర్ వచ్చాం. ఓకేనా? బాగా చదువుకోవాలా.